రామభక్త హనుమానికి జయ! ఎంతటి జటిలమైన సమస్య వచ్చినా మనస్ఫూర్తిగా హనుమంతుడిని తలుచుకుంటే చాలు, ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని ఆంజనేయ స్వామి భక్తుల అచంచల విశ్వాసం. రామనామ స్మరణ ఉన్న చోట హనుమంతుడు ప్రత్యక్షంగా వస్తాడని శాస్త్రవచనం చెబుతూ ఉంటుంది. అలాంటి పవిత్రమైన హనుమ క్షేత్రాల్లో అత్యంత మహిమాన్వితమైన క్షేత్రమే ఈ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆలయానికి సంబంధించిన త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం మూడు యుగాల చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం రండి. మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం జంగారెడ్డిగూడెం పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలోనూ, ఏలూరు నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ప్రతి గంటకు ఒక బస్సు సర్వీసు అందుబాటులో ఉంది. దేవరపల్లి ఖమ్మం హైవేలో జంగారెడ్డిగూడెం టోల్గేట్ దగ్గర నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. భక్తులు మొదట శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఆ తరువాత ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటారు. కొత్తగా వాహనం కొన్నటువంటి భక్తులు ఇక్కడ పూజ చేసుకోవటం ఒక ప్రత్యేకత. ఇక త్రేతాయుగానికి సంబంధించిన కథకు వస్తే, సీతాన్వేషణలో భాగంగా హనుమంతుడు లంకకి వెళ్ళినప్పుడు ఆయన పరాక్రమాన్ని, బుద్ధిబలాన్ని చూసి రావణ సైన్యంలో ఉన్న మద్యుడు అనే అసురుడు హనుమ భక్తుడయ్యాడు. శత్రుపక్షంలో ఉండటంతో స్వామిని ప్రత్యక్షంగా సేవించలేక వచ్చే జన్మలో అయినా హనుమ దర్శనం కావాలి అని కోరుకుంటూ వీరమరణం పొందాడని పురాణాలు చెబుతాయి. ద్వాపరయుగంలో మద్యుడు మళ్లీ జన్మించి హనుమ భక్తునిగానే జీవించాడని విశ్వాసం. కలియుగంలో ఒక మహర్షిగా జన్మించి ఎర్రకాలువ నది ఒడ్డున తపస్సు చేస్తూ ఉండగా ఒక కోతి అతనిని రక్షించిందట. ఆ కోతే సాక్షాత్తు హనుమంతుడని తెలుసుకున్నటువంటి మహర్షి కోరికపై మద్ది వృక్షంలో స్వయంభూగా స్వామి అవతరించాడని స్థల పురాణం చెబుతోంది. ఈ క్షేత్రంలో మరో విశేషం కూడా ఉంది. అదే నక్షత్రవనం, అలాగే రాశివనం. మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి ఈ 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి వృక్షాలు, అలాగే 12 రాశి వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. భక్తులు తమ జన్మ నక్షత్ర వృక్షాన్ని అలాగే రాశి వృక్షాన్ని తెలుసుకుని దీపం వెలిగించి ప్రదక్షిణ చేస్తే గ్రహదోషాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం.
హనుమ ఒక భక్తురాలి స్వప్నంలో ప్రత్యక్షమై, నేను మద్ది చెట్టు త్వరలో ఉన్నాను, నాకు ఆలయం నిర్మించండి అని ఆదేశించారట. అలా శాలివాహన శకం 1166లో భక్తులకు స్వామి మొదటి దర్శనం లభించిందని ఇక్కడి క్షేత్ర చరిత్ర. భక్తులు ముందుగా 21 ప్రదక్షిణలు చేసి ఒక కోరిక కోరుకుంటారు. ఆ కోరిక నెరవేరిన వెంటనే 108 ప్రదక్షిణలు చేసి మొక్కు చెల్లిస్తారు. శని, రాహుకేతు, నవగ్రహ దోషాలు ఇక్కడ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. దర్శనం తర్వాత భక్తులు లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. సమీపంలోని ఎర్రకాలువ జలాశయంలో బోటింగ్ భక్తులకు ప్రత్యేక అనుభూతిని కలిగిస్తుంది. ఇక్కడి నుంచి ద్వారకా తిరుమల కూడా సమీపమే కాబట్టి ఈ రెండు క్షేత్రాలను భక్తులు దర్శిస్తారు. దూర ప్రాంత భక్తుల కోసం సత్రాలు, నిత్య అన్నదానం ఉన్నాయి.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కుడి చేతిలో అరటిపండుతో, ఎడమ చేతిలో గద అనే ఆయుధంతో కుడికాలు ముందుగా పెట్టి సిద్ధంగా ఉన్నట్లు దర్శనం ఇస్తారు. ఇక్కడ భక్తులు ప్రతి మంగళవారం, శనివారం స్వామివారికి ఆకుపూజ చేయించుకుంటారు. ఆకుపూజ వల్ల విశేష ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రామభక్త హనుమానికి జై.